చనిపోయారండి అని నా ఫ్రెండ్ వచ్చి అంతే ఏడిచాడు. అంటే వాళ్ళకి ఫాదరే you know God లాగా, he was smashed. So అతను చెప్తాడు, how can, don't worry, it will turn out. How it will turn out good? Father పోయారే. Today he's one of the biggest richest business man because ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చింది. నాన్న ఉన్న వరకు చాలా ఉన్నారు. నాన్న పోయిన తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి he is better than his father. నాన్న ఆ, వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చా అంటే now he's worth five thousand crores.
Oh.
You understand? So because father went off, he got the responsibility.
Yes, he took the
లేదంటే he would have been uh, so like that, if you notice every tragedy ఎండ్లో it will be something, there will be a good learning lesson. God teaches you that. And you won't believe it అండి, I have become a very good actor only because of my tragedies, only because of my personal issues you know. So నాకు I can cry like that. ఇప్పుడు ఏడుస్తాను, కోపం అలా కోపం వస్తుంది నాకు. ఆ ఎమోషన్ ఇక్కడ ఉంది, అన్ని రకాల ఎమోషన్, అదే హ్యాపీనెస్, కామెడీ, విలన్, ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే it comes from here because my life has given me that maturity. నా కళ్ళలో ఆ మెచ్యూరిటీ ఉంది.
వెంటనే పలుకుతుంది మీకు కదా.
So I learn from that.
But మీరు చెప్పిన దాని ప్రకారం, బట్ ఎవరి ఏ మనిషి జీవితంలోనైనా ఆ, అటువంటి డెవలప్మెంట్ అన్నది చాలా హార్ట్ బ్రేకింగ్ డెవలప్మెంట్ సార్. మీరు దాన్ని తట్టుకుని నిలబడి ఆ, కానీ
అలా చేయాలి sir. That is the point, that is the point. మనం ఆ, ఇప్పుడు ఆ, నా బాబు గురించి నేను ఎక్కడెళ్ళినా మాట్లా సారీ
నోవే.
నా బాబు గురించి ఎక్కడెళ్ళినా మాట్లాడుతున్నాను, ఎందుకంటే I want to inspire people. ఇప్పుడు నేను ఎక్కడైనా, నేను I twenty eight cinemas, నా నా ఫోర్ సినిమాస్ హిట్ అయింది అంటే I want, it's not that తెలుసు చూసావా నేను ఎంత పెద్ద గొప్ప, no no I want inspire people because everybody లైఫ్లో ఏదో ఒక you know set back ఉంటుంది.
అవును,
You have to come out of it. Uh, every family now, if you notice, you will know all your family and friends, they will have one disabled person. It's not like మన సినిమాలు చూసాం, ఏదో కథ విన్నాం, కథలు చెప్పారు, లేదంటే ఏదో ఒక, no, every house to house అలా అయిపోయింది ఈరోజు. You know so everybody gets into depression, everybody gets into frustration. So ఇవన్నీ దాటి లాస్ట్లో ఏంటంటే అక్సెప్టెన్స్. అవును, ఇది నా లైఫ్,
యాక్సెప్ట్ చేయాలి.
ఓకే, యాక్సెప్ట్ చేసుకుని you come back, don't give up. అంటే you won't believe sir, corona తర్వాత నాకు ఒక ట్వంటీ ఫిల్మ్స్ వచ్చాయి.
ఉమ్.
ఓకే, ఫాదర్, గ్రాండ్ ఫాదర్, grand ఫాదరా, హీరోకి ఫాదర్, హీరోయిన్కి ఫాదర్, విలన్కి ఫాదర్, కామెడియన్కి ఫాదర్. ఏంట్రా ఇది? ఇప్పుడు నేను అనుకున్నా, ఒక సినిమాకి టూ ల్యాక్స్ తీసుకుంటే ట్వంటీ సినిమా ఫార్టీ ల్యాక్స్, నాకు ఒక స్పోర్ట్స్ కార్ వచ్చేస్తుంది. ఛే, మిస్ చేశాను. ఓకే, మనం ఏం చేద్దామంటే next phone call father, grandfather ఏదైనా సరే ఒప్పుకుంటాం. గివప్ చేశాను. It's okay, అయిపోయింది, వయసు ఏజ్ అయిపోయింది, ముసలి మన మైండ్లో బాడీలో I feel I'm young and but reality ఏంటి ఫిఫ్టీ ప్లస్. సో అది యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫోన్ వచ్చింది, హలో సార్ నేను సందీప్ మాట్లాడుతున్నాను. ఏ సందీప్ రా నువ్వు అంటే, సార్ నేను సందీప్ రెడ్డి. "ఆ, సార్ మీరా, can you come to Bombay? వెళ్ళాను Animal. So if I ఆ ఫోన్ కాల్ రాలేదు అనుకోండి, I gave up. I would have done father, Vijayashanti గారు ఫాదర్.
విజయశాంతి గారి ఫాదర్. ఆవిడ ఇది విన్నా కూడా తెగబడి నవ్వుతారు ఆవిడ, బబ్బులు నాకు ఫాదర్.
ఫాదర్.
కానీ ఆ, అంటే ఎస్, వెరీ వెరీ.
అక్క అలాగే యూత్గా ఉన్నారు.
నిన్న ఫంక్షన్లో చూసాం కదా, ఎంత క్యూట్గా అసలు ఎంత హెల్దీగా, అంటే she very highly disciplined person.
చూసారా? sir discipline అండి, Inspiration.
Disciplined.
And And ఈ సినిమా కోసం actually she had become slightly, because of the political career she become little bit loose అయ్యి and she was putting on weight.
Yes.
టక్ తగ్గించి ఆ యూనిఫామ్ వేసుకొని చూడండి.
అమ్మో అమ్మో, అసలు అంత గ్రేస్ఫుల్గా ఎవరు ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఎవరు లేరు.
హీరోయిన్స్, యంగ్ హీరోయిన్స్ లేదు,
ఇండియన్ సినిమాలో ఏ యాక్టర్స్ అలా కనిపించలేరు ఆ ఏజ్లో.
ఆ డెడికేషన్ అండి, ఆ డెడికేషన్ మన యూనిఫామ్కి ఆ మర్యాద ఇవ్వాలని.
ఎస్, నాకు తెలుసు పర్సనల్గా ఆవిడ ఎంత డిసిప్లిన్ పాటించి ఆ క్యారెక్టర్ గురించి కళ్యాణ్ రామ్ కాంబినేషన్.
మనకు తెలుసు కదా విజయశాంతి గారు షీస్ ఓకే, బొజ్జతో ఒక లూజ్గా ఉన్నా కూడా పర్వాలేదు. She know. And almost two years journey ఇది, అండ్ షీస్ మెయింటైనింగ్ that.
అవును
Yesterday I asked అక్క, you going to be like? Yes, ఇక్కడ నుంచి ఫర్ ఎవర్ ఇలాగే ఉంటాను.
అవును అవును. ఆవిడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఆ డివోషనల్ మైండ్ సెట్ కానీ చాలా చాలా కష్టం, చాలా కష్టం.
ఎంత కష్టం తెలుసా అండి, ఎంత కష్టం అది.
అదే ఇప్పుడు నేను ఇందాకలా అడుగుదాం అనుకున్నది ఏంటంటే, మీరు ఒక పక్కన ఓ చాలా ఓ ఒక రకమైన బ్రెయిన్ మీద ఒక బర్డెన్సమ్ అలా యాగ్ని ఓ పక్కన, okay, you are overcoming, you కే overcame that and అంతా ఆర్గనైజ్ చేశారు. కాబట్టి సినిమాకి వచ్చేసరికి ఏమవుతుంది, మీరు మీది ఎలాంటి మూడ్ అయినా, మీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అందరితోనే హాయ్ అని పలకరించడం, నవ్వుతూ సరదాగా అందరితో ఉండడం, ఇది మేనేజ్ చేయడం కష్టం కదండి.
సార్ అది అది ఒక్కటే నేను ప్రాక్టీస్ చేసుకుని ఏంటంటే అక్కడ వస్తే ఆ క్యారెక్టర్గా మారిపోతాను సార్.
ఓకే, లేదంటే మనకి ఆ, అది చీటింగ్ రాదు.
చీటింగ్.
కళ్ళలో తెలిసిపోతుంది. అక్కడ రోజు హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా, జెన్యున్గా హ్యాపీ, మొత్తం కట్ ఆఫ్ చేసి ఆ క్యారెక్టర్గా మారిపోవాలి.
కరెక్ట్.
You know అక్కడ అక్కడ నేను బబ్లుగా ఉంటే బబ్లుగా కనిపిస్తారు.
కరెక్ట్. బట్ మీది నేను నిన్న కూడా మీతో ఫోన్లో ఉన్నాను. You're one actor, నాకున్న కెరీర్లో నేను చూసిన వాళ్ళలో ఎన్ని సినిమాలు చూసినా మీరు ఆ క్యారెక్టర్లా కనిపించగలరు. బబ్లు, మా బబ్లు ఉండడు అక్కడ. ఆ క్యారెక్టర్ లాగా కనిపించగలగడం అనేది very very less number of actors can perform that. మీరు అది బాగా ఎలా పట్టారో, దాన్ని ఎట్లాగా గ్రిప్ చేశారో నాకు తెలియదు కానీ it is a wonderful phenomena in you. I really should appreciate you.
So మీ ఇది చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే, సార్ మీరు నాకు పది ఆస్కర్, పది నంది అవార్డు ఇచ్చారు సార్. అంటే ఆర్టిస్ట్కి that is the thing sir. నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెథడ్ యాక్టింగ్ ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది ఏంటంటే ఆ క్యారెక్టర్గా మారిపోవాలి, ఆ ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోవాలి, ఆ emotion you know should come from inside.
మెథడ్ మెథడిక్
So అది ప్రాక్టీస్తోనే వస్తుంది. And that was my challenge.
Methodical acting.
Method acting అనేది. And so I want to be different characters. I want to have you know different shades and different, and I wanted that and I got that. పెళ్లి సినిమా తర్వాత నాకు పెళ్లి లాంటి క్యారెక్టర్ రాలేదు, వెరైటీ. ఇప్పుడు చూడండి, ఈ ఈ మధ్య యానిమల్, యానిమల్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, and Laila, Thandel, Arjun son of Vyjayanthi, like this there are different different character, nothing is the same.
Same, not same.
Same. Even if I play police officer, ఆ పోలీస్ ఆఫీసర్ వేరే, ఈ పోలీస్ ఆఫీసర్.
ఈ Police officer, correct correct
So that way I want that and I'm getting that now.
You're getting it.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.